నమస్తే. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఈ కార్ రేస్ కేసు విషయంలో అసలు ఏం జరుగుతుంది? ఒకవైపు ఏసీబీ, మరొక వైపు ఈడీ. అంటే ఈ కేసులో అకౌంట్ టు అకౌంట్ డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయి, ఇందులో అవినీతి లేదు, మనీ లాండరింగ్ లేదు, ఏదీ లేనప్పుడు ఎందుకు ఇంత రాద్ధాంతమని ఆల్రెడీ ktr చెబుతున్నప్పటికీ కూడా ఒక టైప్ ఆఫ్ హడావుడి జరుగుతుంది. సెర్చ్లు, వారెంట్లు, మరి కాసేపట్లో అరెస్టులు, అరెస్ట్ అయితే ఇంకా అసలు బయటికే రావడన్న నేపథ్యంలో అంటే విపరీతమైన పొలిటిసైజ్డ్ మాటలు మనకు వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. అసలు ఈ కేసులో ఉన్న సారాంశం ఏంటి, అసలు ఏం జరగబోతుంది? మనతో ఉన్నారు న్యాయవాది అయిన జక్కి లక్ష్మణ్ ఉన్నారు. హాయ్ అండి లక్ష్మణ్ గారు.
హాయ్ అండి.
చూస్తున్నారు జరుగుతున్న నిన్నటి నుంచి, ముఖ్యంగా నిన్నటి నుంచి జరుగుతున్న ఒక హైడ్రామాగా క్రియేట్ చేయొచ్చు. కొన్ని ఛానల్లోనైతే ఆల్రెడీ అసలు నిన్న వాళ్ళు ఎవరు కూడా అంటే సోదాలకు రాలేదు, కానీ సోదాలకు వచ్చేసారు, కీలక డాక్యుమెంట్లు స్వాధీనము, ఇప్పుడు కూడా మరి కాసేపట్లో వస్తారు, ఏమో జరగబోతుంది, దీన్ని పెద్ద హైప్ క్రియేట్ చేస్తున్నారు.
అవునండి.
అసలు ఏం జరిగే అవకాశం ఉంది కేసులో?
అంటే ఇక్కడ క్లియర్గా అండి, అంటే వాస్తవాలను తప్ప అవాస్తవాలను ప్రచారం చేసే రైట్ ఏ మీడియా ఛానల్ లేదు ఫస్ట్ అండి. దాని నుంచి తనను అంటే అవాస్తవాన్ని ప్రచారం చేసిన కోర్టు డాక్యుమెంట్స్లో కోర్టు పరిధిలో ఉన్నది రిజర్వ్ ఫర్ ఆర్డర్స్కున్న కేసులో కూడా నిన్న మొన్న మనం చూసాం చాలా మీడియా ఛానళ్ళు నిజంగా ఆ తప్పుడు వార్తలను అనేది అడ్డుకోవాలి. దాని మీద మేము క్రిమినల్ డిఫమేషన్ కూడా వేయబోతున్నాం త్వరలో. అంటే this is a not fair. Clear ఈరోజు ఆర్డర్ వచ్చింది, క్లియర్గా ఆర్డర్లో మెన్షన్ చేయడం జరిగింది. ఒకటి త్రిపార్టీ అగ్రిమెంట్, త్రిపార్టీ ఇది ఒకటి చూడండి మీరు ఇక్కడ. ట్రిపార్టీ అగ్రిమెంట్ అనేది 25/10/2022 was entered between Formula E Operations Limited and MA and UD Department, Government of Telangana and ACE Next Gen Private Limited.
ఇందులో was entered in department.
అంటే ట్రిపార్టీ అగ్రిమెంట్ అనేది క్లియర్గా జరిగింది ఇక్కడ.
అవును.
Basing on the agreement base చేసుకుని ఫార్ములా ఈ రేస్ కోర్స్ అనేది నిర్వహించడం జరిగింది తప్ప ఎక్కడ కూడా వాళ్ళు ఒక ఇక్కడ సెక్షన్ పెడుతున్నారు, Crime Prevention of Corruption Act అనేది క్లియర్గా చెప్తుంది. కరప్షన్ యాక్ట్ అనేది క్లియర్ ఒకటే చెప్తుందండి, నిజంగా కరప్షన్ చేసి ఉంటే, కరప్షన్ జరిగి ఉంటే మాత్రమే, దానికి సంబంధించిన డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటే మాత్రమే ఈ ఎఫ్ఐఆర్ కావచ్చు, నిజంగా కేటీఆర్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో కావచ్చు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది.
అంటే ఇక్కడ అవగాహన ఉండి లేక ఇటు మాట్లాడే కొంతమంది, అంటే ఇది టోటల్ ఒక పొలిటిసైజ్డ్ అయిపోయింది.
100%.
ఇప్పుడు మీడియా కూడా వర్గాలుగా చీలిపోయింది కాబట్టి, అంటే హైకోర్టులో చుక్కెదురు క్వాష్ పిటిషన్ కొట్టివేత, నిజంగానే ఏమీ లేకపోతే క్వాష్ని ఎందుకు ఇది చేశారు అనేది కూడా మాటలు మాట్లాడుతున్న విధానం చూస్తున్నాం.
అవును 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 అవును. ఇందులో క్లియర్గా మనం ఒకటి అంటే కాపీని మనం అంటే ఆర్డర్ కాపీని మనం రెడీ చేసినట్టయితే క్లియర్గా అందులో ఒకటి ఇన్వెస్టిగేషన్ అనేది అండర్ ప్రాసెస్లో ఉంది. కానీ ఇక్కడ ఎక్కడ కూడా ఇన్వెస్టిగేషన్ గురించే చెప్తున్నారు తప్ప జడ్జిమెంట్లో కావచ్చు, ఆర్డర్లో కావచ్చు, ఎక్కడ కూడా ktr గారిని అరెస్ట్ చేయొచ్చు అనే ఆర్డర్ వర్డ్ ఇక్కడ లేదండి. మేము క్వాష్కి వెళ్ళినాం, హైకోర్టు క్వాష్ అని his a right.
ఓకే.
ఎవరైనా 528 BNSS act ప్రకారం హైకోర్టును అప్రోచ్ కావచ్చు. నిజంగా తన మీద పెట్టినటువంటి ఎఫ్ఐఆర్ ఇదే కేటీఆరే కాదు, తెలంగాణ వ్యాప్తంగా, ఇండియా వ్యాప్తంగా.
ఇక్కడ ఒక పాయింట్ కరెక్టే. అంటే జనరల్గా ఏం చేస్తారంటే మనము ఏదైనా మన మీద ఒక కేసు నమోదైనప్పుడు, ఎఫ్ఐఆర్ అయినప్పుడు, సపోజు మా దాంట్లో వాస్తవాలు ఉన్నాయి, నిజం ఉందని చెప్తూ మళ్ళీ ఎందుకు క్వాష్కి వెళ్ళారని మాట్లాడుతారు కదా.
అవును అవును,
క్వాష్కి వెళ్ళడం అనేది అది వాళ్ళ రైట్స్ కదా.
100%. ఇది సెక్షన్ క్లియర్గా ఇందులో హైకోర్టు ఆర్డర్లో చెప్తుందండి. 528 ఆఫ్ Bharatiya Nagarik Suraksha Sanhita BNSS act ప్రకారం నిజంగా ఎవరైతే మీ మీద తప్పుడు కేసు పెట్టారో, ఇది ktr గారే కాదు, ఎవరైతే తప్పుడు case పెట్టారో any one person in Telangana, in India, this is act 528 క్లియర్గా చెప్తుంది.
The any one person.
తప్పుడు ఎఫ్ఐఆర్ కావచ్చు, తప్పుడు ఫిర్యాదు కావచ్చు, మీ మీద పెట్టినప్పుడు మీరు హైకోర్టుకి వెళ్ళి క్వాష్కి వేయొచ్చు. ప్రాపర్ డాక్యుమెంట్స్ వాళ్ళు నిజంగా Documents evidence collect చేయనప్పుడు, ఇప్పుడు 14 months delay ఉంది ఇక్కడ ఎఫ్ఐఆర్కి డేట్ ఆఫ్ ఇన్సిడెంట్కి 14 months delay ఉంది కాబట్టి మేము హైకోర్టును అప్రోచ్ కావడం జరిగింది.
Okay. Okay.
కాబట్టి అది ఇన్వెస్టిగేషన్ అనేది ఇంకా ప్రాసెస్లో ఉంది కాబట్టి అది డిస్మిస్ అయింది. దీన్ని కూడా మేము ఛాలెంజ్ చేయబోతున్నాం.
సో ఎందుకు ఇప్పుడు ఇంత తొందరగా వీళ్ళు కూడా, అంటే వీళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతారన్న వార్తల నేపథ్యంలో ఇమీడియట్లీ వీళ్ళు కూడా కేవియట్ వేయడం జరిగింది.
అవును,
ఏంటి అంత అత్యుత్సాహం ఏంది, అంత ఆదుర్దా ఏంటి అనే ఒక చర్చ కూడా జరుగుతుంది.
ఇక్కడ ఒకటి క్లియర్గా మీకు చెప్పాలండి, కేవియట్ వేసినా వేయకున్నా 100% అక్కడ మేము దీన్ని అప్పీల్ చేసిన తర్వాత అఫీషియల్ అంటే గవర్నమెంట్ ప్రాసిక్యూషన్ వాళ్ళకి మేము నోటీస్ ఇవ్వడం జరుగుతుంది అక్కడ. అంటే ఇప్పుడు వితౌట్ ప్రయర్ నోటీస్, వాళ్ళ కన్సెంట్, వాళ్ళ పర్మిషన్ లేకుండా కోర్టు కూడా ఆర్డర్ ఇవ్వదు. అంటే ఎందుకు మీరు అన్నట్టు this is a political vendetta అనేది క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఎనీ పిటిషన్ అంటే కొన్ని కేసులలో తప్ప, ఇమీడియట్గా మనకు ఇంటరీమ్ స్టేలు ఇవ్వాల్సిన కేసులో తప్ప మిగతా అన్నిట్లలో మేము ప్రాసిక్యూషన్ పీపీ గారికి కావచ్చు, ఇప్పుడు అక్కడ ఏజీ గారికి కావచ్చు, అడిషనల్ ఏజీ గారికి కావచ్చు, వాళ్ళకి నోటీసులు ఇస్తాం మేము. నోటీసులు ఇచ్చిన తర్వాత దాని మీద ఆర్గ్యుమెంట్ జరుగుతుంటుంది. కానీ మీరు అన్నట్టు ఆ కేవేట్ వేయడానికి కారణం ఏంటంటే నిజంగా మాకు తెలియకుండా ఏమైనా ఆర్డర్ వస్తుందేమో అనే నిజంగా వాళ్ళకు వాళ్ళే అంటే నమ్మకం లేకపోవడమేమో అనిపిస్తుంది మాకు లీగల్గా.
అయితే హైకోర్టులో ఈ రోజు వరకు ఏం జరుగుతుందని ఉదయం 10:30 వరకు ఒక విధమైన ఉత్కంఠ, అంటే క్వాష్ ఏమవుతుంది అనేసి అయిపోయింది ఈరోజు.
అవును అవును
మళ్ళీ సుప్రీంకోర్టులో ఏం జరగబోతుందనే ఒక ఉత్కంఠ. ఏం జరిగినా కూడా అంటే పాజిటివ్గా రాని నెగిటివ్గా రాని ఏదైనా ఉండొచ్చు.
అవును
ఏం జరగబోవచ్చు ఈ కేసులో, అసలు ఏం జరిగినా కూడా ఎంతకాలం ఉంటుంది, ఏం జరగవచ్చు, అరెస్ట్ ఉంటుందా, అరెస్ట్ అయితే ktr ఎన్ని నెలలు జైల్లో ఉంటాడు, మొత్తం దీని చుట్టూ తిరుగుతుంది కథ, ముఖ చిత్రం అంతా కూడా.
అవును
ఏం జరగబోవచ్చు?
అవును. అంటే ఇంకా క్లియర్గా మనం ఒకటి గమనించవచ్చు విజయ్ గారు, 14 months back 2022లో ఒక ట్రిపార్టీ అగ్రిమెంట్ జరిగినప్పుడు 2024లో కంప్లైంట్ చేయడం, 24లోనే ఎఫ్ఐఆర్ చేయడము, 24లోనే దాని ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ కావడం, అంటే 14 months ఏం చేసింది ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అనేది తర్వాత మేము ఇప్పుడు సుప్రీంకోర్టులో కావచ్చు, దీంట్లో ట్రయల్లో కావచ్చు, అవన్నీ ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొత్త బిఎన్ఎస్ఎస్ రూల్స్ వచ్చినాయి, కొత్త యాక్ట్స్ వచ్చినాయి. కొత్త యాక్ట్స్ ప్రకారం సెక్షన్స్ని అట్రాక్ట్ చేయాల్సిన ఏజెన్సీ వాళ్ళు పాత యాక్ట్స్ని ఐపీసీ సెక్షన్స్ ప్రకారం 409, 120B వాళ్ళు పెట్టడం జరిగింది. అంటే పాత ఇన్సిడెంట్ కాబట్టి అది పెట్టినరా, లేదంటే ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చినప్పుడు కొత్త సెక్షన్స్ ఎందుకు వాళ్ళు మెన్షన్ చేయలేదు ఇందులో, ఇవన్నీ మేము ట్రయల్లో ప్రూవ్ చేసే అవకాశం ఉంటుంది.
సో ఓవరాల్గా ఇదంతా కూడా మీరు కూడా అంటే మీరు ఈ న్యాయ వృత్తిలోకి వచ్చిన దగ్గర నుంచి జరుగుతున్న పరిణామాలు చాలా చూసుంటారు, చాలా కేసులు కూడా మీరు రెఫరెన్స్గా యూజ్ చేస్తుంటారు కదా.
ఓవరాల్గా బ్లాక్ ఆఫ్ the అవును అవును
ఇలాంటి కేసు అంటే ఇప్పుడు ఈరోజు ఈ కేసు ఈ దేశం, అవతల వ్యక్తి ఇంకొక దేశం, అంటే రెండు దేశాల మధ్యలో జరుగుతున్న ఒక కేసు ఇది.
అవును అవును కేసు.
అయితే ఇక్కడ వాళ్ళు సమాధానం చెప్పాలి, అక్కడ వాళ్ళు కూడా ఆల్రెడీ ఆర్బిట్రేషన్లో ఇది ఇన్వోక్ చేసి ఉన్నారు కదా.
అవును.
ఎట్లుంటుండొచ్చు అసలు కేసు, ఎలా జరుగుతుండొచ్చు అనేది అందరికీ ఒక క్యూరియాసిటీ ఉంది.
యాక్చువల్లీ సింపుల్గా చెప్పాలంటే అండి, ఇది ఇంటర్నేషనల్ ఈవెంట్ ఆర్గనైజేషన్ సంస్థలకి ప్రభుత్వానికి మధ్యలో జరుగుతున్న సివిల్ డిఫమేషన్ సూట్ ఇది. యాక్చువల్లీ వేయాలంటే నిజంగా వాళ్ళకు నష్టం వచ్చినప్పుడు వాళ్ళు గవర్నమెంట్ మీద ఫైల్ చేశారు. ఈ కేసు ktr గారి మీద పెట్టక ముందే, అంటే ఇలా ktr గారి మీద పెట్టడం వల్ల ప్రెజరైజ్ చేసి ఆ పరువు నష్టం అనేది గవర్నమెంట్ పే చేయాల్సిన కేసు అది. వాళ్ళు ఫైల్ చేశారు డిఫమేషన్ ఆర్బిట్రేషన్ ట్రిబ్యునల్లో, మాకు నష్టం వచ్చిందని గవర్నమెంట్ మీద వాళ్ళు ఫైల్ చేయడం జరిగింది. గవర్నమెంట్ రెస్పాన్స్ కావాల్సిన issue, HMDA equal to government, government కావాల్సిన ఇష్యూలో ఇప్పుడు ktr గారిని అంటే ప్రమేయం లేకుండా అట్రాక్ట్ కాని సెక్షన్స్లో పెడితే ఎక్కడ కూడా ఇంగ్రీడియంట్స్ కావచ్చు, ల్యాప్స్ ఆఫ్ the time కావచ్చు, క్లియర్గా కంప్లైంట్లోనే లేవు. అందుకే హైకోర్టును అప్రోచ్ కావడం జరిగింది. నిజంగా సుప్రీంకోర్టు కూడా దాన్ని తీసుకోబోతున్నాను.
అయితే ఏసీబీది ఆల్రెడీ 9th మళ్ళీ విచారణ ఉంది.
అవును
then ఈరోజు కోర్టులో క్వాష్ ఏమో కొట్టేసిర్రు.
అవును
ఒకవైపు ఈడీది I think is 17కో ఎప్పుడో విచారణకు రమ్మని 14కో ఏదో వాళ్ళు ఇచ్చిర్రు. ఇప్పుడు రెండు పోటాపోటీగా ఉన్న నేపథ్యంలో సెర్చ్ వారెంట్లు ఆల్రెడీ జరుగుతున్నాయి.
అవును అవును
A1, A2, A3లో A2, A3 ఇంట్లో జరుగుతుంది. A1కి వచ్చేసరికి సో ఒక ఉత్కంఠ నెలకొని ఉంది, కాసేపట్లో మరి కాసేపట్లో అంటున్నారు.
అవును అవును
అంటే ఇది ఆల్రెడీ వీళ్ళు కూడా సుప్రీం కోర్టుకు పోతారనేసి, ఎందుకంటే రేపే వెళ్ళాలి కాబట్టి ఈ రోజుకే ఏదైనా స్టెప్ తీసుకునే అవకాశం ఉందా?
అవునండి.
ఓన్లీ సెర్చ్ నోటీస్ ఇచ్చి సెర్చ్తో ఆగుతారా, లేదంటే అరెస్ట్ల పర్వం ఉండొచ్చా? ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అంటే ఇక్కడ క్లియర్గా మనం ఈ అగ్రిమెంట్ ట్రిపార్టీ అగ్రిమెంట్కి సంబంధించి మాత్రమే డాక్యుమెంట్స్ సెర్చ్ చేసే రైట్ కన్సెంట్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఉంటుంది. ఏది పడితే అది సెర్చ్ చేయడానికి ఉండదు. దాని మీద కోర్టు పర్మిషన్ కూడా తీసుకోవాల్సి ఉంది. Special acts, special ACB cases ఇవి ఇందులో కాబట్టి దానికి సంబంధించి ఏ డాక్యుమెంట్ కోసం వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు అనేది ప్రాపర్గా వాళ్ళు హౌస్ ఓనర్ కావచ్చు, ktr గారు కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఉన్న వ్యక్తులు కావచ్చు, లేదంటే కౌన్సిల్ కావచ్చు, నోటీస్ ఇచ్చి సెర్చ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆడియో వీడియో కూడా ప్రజెన్స్ పెట్టే అవకాశం కూడా ఉండొచ్చు.
ఇప్పుడు ఇది 35 పేజీల ఆర్డర్ కాపీ కదా, ఈ 35 పేజీలలో ఎన్ని మెయిన్ పాయింట్స్ ఉన్నాయి?
అవునండి అవునండి.
అంటే ఈ కేసు గురించి ఓవరాల్గా చెప్పగలిగే 2-3 పాయింట్స్ కంటే ఎక్కువ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి?
అంటే ఇందులో క్లియర్గా ఇందులో ఒకటి చెప్తున్నారండి, ఇందులో బేసిక్గా మన కోర్టు డాక్యుమెంట్ కాబట్టి క్లియర్గా చెప్తున్నాం. అంటే కంప్లైంట్ ఇచ్చిన 3 డేస్కే 4 డేస్కే క్వాష్కి వచ్చింది కాబట్టి ఇన్వెస్టిగేషన్ పెండింగ్ ఉంది కాబట్టి కేసు డిస్మిస్ చేస్తున్నామని క్లియర్గా జడ్జి గారు చెప్పడం జరిగింది.
ఓకే, తదుపరి కొనసాగించాలి అనేది.
ఇక్కడ కొనసాగించాలి, ఇన్వెస్టిగేషన్ వాళ్ళకి టైం ఇవ్వాలి కాబట్టి డిస్మిస్ చేయడం జరిగింది. క్లియర్గా నేను ఒకటే మీకు మీ ఛానల్ ద్వారా నేను తెలియజేయదలుచుకున్నా, నిజంగా ఇన్సిడెంట్ జరిగిన 14 months investigation agency ఏం చేసింది? ఆ కన్సెంట్ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆయన ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు? ఇన్సిడెంట్ జరిగిన మొదటి రోజే కంప్లైంట్ ఇవ్వాలి, రెండో రోజు ఇన్వెస్టిగేషన్. ఈ 14 నెలల్లో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏం చేసింది, ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు, ఎందుకు ఈ ఇష్యూని వాళ్ళు ఏసీబీ దృష్టికి తీసుకెళ్ళలేదు? అంటే ఈ 14 months టైంని కోర్టు ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. ల్యాప్స్ ఆఫ్ the time అనేది కూడా చాలా ఇంపార్టెంట్. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో కావచ్చు, సెక్షన్ 173 క్లాస్ 2 CrPC ప్రకారం కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసే ముందు ఇంగ్రీడియంట్స్ ప్రాపర్గా ఉన్నవా, ఏ వ్యక్తి మీద అయితే మీరు కంప్లైంట్ ఇచ్చారో నిజంగా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ షో చేస్తున్నారా, నిజంగా 3 daysలో ఇన్వెస్టిగేషన్ అనేది వాళ్ళ ప్రాసిక్యూషన్ వాదన ప్రకారం కూడా మనం వాళ్ళ 3 daysలో ఇన్వెస్టిగేషన్ ఇంకా టైం ఇవ్వలేదు అన్నప్పుడు ఈ 14 నెలల కాలంగా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏం చేస్తున్నది, నిజంగా కంప్లైంట్ ఇవ్వాల్సిన వ్యక్తి ఇప్పటి వరకు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు, దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవట్లేదా? అదే ఆ విషయాలు కూడా నేను
అంటే ఇప్పుడు ఇది బయట ఉండే విచారణ కంటే కూడా అరెస్ట్ చేసే విచారణ కొనసాగించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్న మాటలు కూడా వినిపిస్తున్న నేపథ్యంలో ఈ రోజు అదుపులోకి తీసుకుంటారా, లేకపోతే 9th అదుపులోకి తీసుకుంటారా, లేకపోతే ఈడీ విచారణలో భాగంగా తీసుకుంటారా అనేది ఇందులో కీలక అంశాలు కనిపిస్తున్న నేపథ్యంలో ఇందులో ఏం జరగవచ్చు?
అంటే ఇలా క్లియర్గా ktr గారికి ఇంతకుముందు ఇదే సిఆర్ఎల్పిలో not to arrest అనేది ఆర్డర్ ఉందండి. ఇక్కడ కూడా agency depend upon the investigation ఆఫీసర్ని బట్టి ఉంటుంది. ఆయన అరెస్ట్ చేయొచ్చు, ఇన్వెస్టిగేషన్కి సపోర్ట్ చేస్తే నోటీస్ ఇచ్చి ఇన్వెస్టిగేషన్కి రెగ్యులర్గా మీరు సపోర్ట్ చేయండి, లేదంటే మేము అరెస్ట్ చేస్తామని కూడా చెప్పొచ్చు. బేసిక్గా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని బట్టి ఉంటుందండి అట్లా.
ఏదైనా జరగవచ్చు. Okay, thank you.